విజయనగరం శ్రీ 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 కంచి కామాక్షి అమ్మవారి కోవెల్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ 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 ఏకాంబరేశ్వర సహిత శ్రీ కామాక్షి అమ్మవారు.
సాయి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొద్ది సేపట్లో అమ్మవారి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసి కోరుతున్నాం.
అమ్మవారికి పసుపు కొమ్ములతో చాలా బాగా అలంకరణ చేశారండి. చాలా అలంకరణ చాలా బాగుంది. ఈ అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే మహిళలందరూ కూడా అమ్మవారికి శారీ సమర్పించుకోవడం జరిగింది. పసుపు కుంకాలు, స్వీట్స్, పళ్ళు, రకరకాల ఐటమ్స్ అమ్మవారికి సారే కార్యక్రమం జరిగింది. ఊరేగింపుగా కార్యక్రమం జరిగింది. అలాగే అమ్మవారికి పల్లకి సేవ కూడా జరిగింది. అమ్మవారి పల్లకి సేవలో తిరిగి కమిటీ వారు చాలా చక్కగా కార్యక్రమం జరిపించారు. భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్పంచుకున్నారు.
అందుకని ఫోన్ చేశాడు. ఇందా కాంప్లెక్స్ ఇప్పుడే.
అమ్మవారి పల్లకి సేవ.
అమ్మవారికి వివిధ రకాలైన స్వీట్స్, పళ్ళు, సారీ ఐటమ్స్ ఇది 108 రకాల పైన ఉంటాయి. గుడి అయితే అసలు పూర్తిగా కంటే నిండిపోయింది అసలు మహిళా భక్తులతో. చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం.